హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
అదిరిపోయే దొండకాయ కుర్మాతో వచ్చేసాను. ఆషామాషి కుర్మా కాదేది, దొండకాయ ఉల్లికారం కుర్మా. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. మంచిగా దొండకాయలని ఇట్లా కట్ చేసుకోండి. పావు కిలో దొండకాయలు మా చెట్టువే. ముందు ఏం చేస్తారంటే ఈ దొండకాయలని వేయించేద్దాం. జస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. దొండకాయలని ఇట్లా కట్ చేయండి, 4 పక్షాల కింద కింద విడిపోకూడదు. మనం గుత్తి వంకాయలు కట్ చేస్తాం చూసారా, అట్లా కట్ చేయండి. ఇందులో దొండకాయలు వేసేసాను. హై ఫ్లేమ్ మీదే పెట్టాను. నాకు దొండకాయలు వేగాలి. ఒకసారి అన్నిటికీ ఆయిల్ పడితే అదే వేగుతుంది మెల్లగా. హై ఫ్లేమ్ మీద మూత పెట్టి వేయిస్తే అటు ఉడుకుద్ది ఇటు వేగుద్ది. అండ్ ఈలోపు మనం ఉల్లికారం రెడీ చేసుకుందాం. జస్ట్ ఒక ఉల్లిపాయ మందమేమో నేను మన రెగ్యులర్ ఉల్లిపాయ తీసుకున్నాను. ఒక గుప్పెడు షలాడ్స్ తీసుకున్నాను. దాంతో ఏంటంటే టేస్ట్ వస్తుంది, ఘాట్ వస్తుంది, బాగుంటుంది అంతే. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, సరిపడా ఉప్పు, ఒక 2 టీ స్పూన్స్ కారం, కొద్దిగా జీలకర్ర, ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 10-12 వెల్లుల్లి, ఒక 4 కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక 2. ఇవన్నీ ముద్ద నూరుకొని వద్దాం. ఇదిగోండి ఇట్లా వేగాలి. మనకు ఉడుకుతూ వేగాలంటే ఇట్లాగా హై ఫ్లేమ్ మీద మాత్రమే సాధ్యం. మూత పెట్టేస్తున్నాం. ఆ పేస్ట్ రెడీ అయ్యి వస్తుంది. ఇది ఒక 5-6 నిమిషాలు వేగనివ్వండి, ఉడకనివ్వండి చాలు. మిగతాదంతా కుర్మాలో ఉడుకుతుంది. చక్కగా 5-6 నిమిషాల నుంచి మంచిగా వేగినాయి, ఉడికినాయి చాలు మనకి. ఇలా నేను వేరే గిన్నెలోకి తీసేసుకుంటున్నా ఇవన్నీ. సో మనం ఈ ఆయిల్కి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను, ఇంకొక స్పూను చాలు. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. వేగగానే ఒక రెండే రెండు టమాటాలు వేసేస్తున్నా, ఎక్కువ అవసరం లేదు, 2 టమాటాలు చాలు. టమాటాను ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి చాలు. ఇది కూడా మీడియం ఫ్లేమ్ ఉంది. మీ దగ్గర మెంతి కూర ఉంటే వేయండి, లేకపోతే లేదు. కొంచెం వేస్తున్నా నేను, టేస్ట్, యాడెడ్ టేస్ట్. ఈ టమాటా 2 నిమిషాలు ఉడికింది చాలు. ఇదిగోండి మన ముద్ద వచ్చేసింది. ఇందులో ఏమేమి ఉన్నాయి? అన్నీ ఉన్నాయి. దీంతో పాటు ఇంకొకటి వేయాలి. వెల్లుల్లి ఒక్కటే వేసినాము, అల్లం కూడా వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇప్పుడు సిమ్లో మంచిగా ఒక 5 నిమిషాల పాటు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, మనం వేసిన పేస్ట్ ప్లస్ టమాటాలు కలిపి ఉడుకుతూ వేగనివ్వండి ఒక 5 మినిట్స్. మర్చిపోండి 5 మినిట్స్. అదిగోండి ఆయిల్ బయటకు వస్తుంది చూసారా. ఈ టైం దాకా సిమ్లో మనం వెయిట్ చేయాలి. దానికి ఒక 5-6 నిమిషాలు పట్టింది నాకు అంతే. ఇప్పుడు నేను ఆ దొండకాయలు వేసేస్తున్నా. మనం వేయించి పెట్టుకొని హాఫ్ బాయిల్ అయిన దొండకాయలు వేసేస్తున్నాం. కారం ఉప్పు అన్ని బండి మనకి. ఇదిగోండి ధనియాల పొడి లైట్గా చల్లేస్తున్నా, ఒక 1 టీ స్పూన్. కుర్మాలా కొడుతుందా, ఇంకేమన్నా పడాలా? చాలా బాగుంటుంది ఇది. దీనిలో ఇప్పుడు ఏం చేస్తారంటే నిమ్మకాయ సైజు, ఇదిగోండి మొత్తం కలిపితే ఇది అసలు ఎంత ఉంటుందంటే నానాకి ఇంత ఉంది. ఇదిగోండి చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి ఉంచుకున్నాను. ఒక 75 to 100 ml water, అంతకంటే ఎక్కువ వాటర్ పోయొద్దు. ఎందుకంటే నాకు అది కుర్మాలాగా దగ్గరికి గట్టిగా అవ్వాలి, లూజ్ లూజ్గా వద్దు.
చింతపండు పులుసు పోయగానే నాకు ఒకటి అనిపించింది. ఏమనిపించింది? కొంచెం మెంతి పొడి వేస్తే బాగుండు. అదేంటంటే మన థాట్ అనమాట, చిన్నప్పటి నుంచి విన్నాయి చూసినాయి. కొంచెం ఇంగువ కూడా వేస్తున్నా, బాగుంటుంది స్మెల్. చాలు, జస్ట్ ఒక 1/8 టీ స్పూన్ ఇంగువ లైట్గా కలుపుతున్నాను. ఒకసారి ఉప్పు చూసుకోండి ఈ టైంలో. ఒకవేళ మీరు కుక్కర్లో వేసుకున్నట్టయితే కనుక ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టి ఒక్క విజిల్ వేస్తే చాలు. నేను కుక్కర్లో వేయట్లేను కాబట్టి వెయిట్ చేస్తాను. ఉప్పు పడుతుంది. ఇదిగోండి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నా. కొత్తిమీర లాస్ట్కి వేసుకుందాం. ఇంకేమైనా వేసుకోవాలంటే కూడా లాస్ట్కి వేసుకుందాం. దీన్ని ఇంకొక 10 నిమిషాలు సిమ్లో మూత పెట్టి, మీడియం ఫ్లేమ్ are SIM మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు మర్చిపోండి. అదే కుక్కర్లో పెడితే ఒక్క విజిల్ రానిచ్చి కట్టేయండి. మూత తీసి చూద్దామా? 10 నిమిషాలు అవుతుంది. వావ్, మధ్యలో ఒక్కసారి కలిపాను నేను అంతే. ఇదిగోండి ఇట్లా ఆయిల్ పైకి వచ్చింది చూసారా. అందుకే మిమ్మల్ని ఎక్కువ వాటర్ పోయకండి అని చెప్పిన. ఇట్లా దగ్గరికి కుర్మా లాగా దగ్గరికి గ్రేవీ లాగా రావాలి. ఉడికిందా లేదా ఒక్కసారి చెక్ చేసుకోండి. మంచిగా ఉడికింది. ఇదిగోండి ఇట్లా ఉడికింది అన్నాక అప్పుడు కట్టేయండి. అసలు ఇది చపాతీలోకి, అన్నంలోకి, బిర్యానీస్లోకి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ లెవెల్ అన్నమాట. చక్కగా ఇలా తీసి పెట్టుకోండి గిన్నెలో. ఇంకోండి దొండకాయ చూసారా, ఇట్లా విరిగిపోతుంది, మంచిగా ఉడికిపోయింది. స్లోగా కుకింగ్ చేస్తే భలే టేస్ట్ ఉంటుందండి. దొండకాయని అట్లా పంచర్ చేసి కానీ తినకండి.